అల్లండి అందరికీ welcome to DM kitchen. ఈరోజు అయితే రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. మనం ముందుగా ఉగ్గాని కోసం అయితే బొరుగులు అయితే నానేసుకుందాము. చూడండి, రాయలసీమలో ఉగ్గాని బజ్జీ చాలా ఇష్టంగా తింటారండి. మామూలుగా అయితే చాలా టిఫిన్స్ ఉంటాయి, కానీ రాయలసీమలో ఉగ్గాని బజ్జీ మార్నింగ్ టిఫిన్కి అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి కానీ టేస్ట్ చేశారంటే మీరు కూడా వదలండి. మనము ఉగ్గాని కొంచెం నోట్లో పెట్టుకొని బజ్జీ కొరికినామంటే అబ్బబ్బబ్బా అనాల్సిందే. చూడండి, ఇప్పుడైతే బొరుగుల్లోకి నీళ్ళు అయితే వేస్తున్నాను. మనం ఇలా మొత్తం అయితే లోపలికైతే ఒత్తుకోవాలి ఇలా, లేకుంటే మనకు పైన పైనే మొత్తం నానకోకుండా లోపల ఒక్కటే నానుతాయి బొరుగులు. చూడండి, మొత్తం ఇలా అయితే మనం ఫ్రెష్ చేయాలా. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే దీన్ని మనం పక్కకైతే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే నేను ఇందులోకి ఆల్రెడీ పప్పుల పొడి అలానే పచ్చిమిర్చి పేస్ట్ అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. ఈ రాయలసీమ ఉగ్గాని బజ్జీకి ఉగ్గానికి మెయిన్గా పప్పుల పొడి ఉండాల్సిందే అండి, అప్పుడే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఉగ్గానిలోకి టమోటా ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే. చూడండి, మనకు ఉగ్గానికి ఉల్లిపాయ టమోటా కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది తింటప్పుడు వచ్చేసి. ఇప్పుడైతే మనం బొరుగులు నానేలోపు బజ్జీల పిండి అయితే కలుపుకుందాము. బజ్జీలకి చూడండి, నేనైతే కొంచెం శనగపిండి అయితే తీసుకున్నాను. ఈ శనగపిండితో మనకు 5, 6 లేదా బజ్జీలు అయితే అవుతాయి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం సాల్టు అలానే కొంచెం సోలాపూరి అయితే వేస్తున్నానండి. మనకు సోలాపూరి ఖచ్చితంగా వేయాలండి, అప్పుడే మనకు బజ్జీలు చాలా బాగా వస్తాయి. అలానే కొంచెం కారం, మనము కారం వేసామంటే మనకు తింటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒగ్గాని బజ్జీ కాంబినేషన్ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేస్తున్నానండి. జీలకర్ర ఖచ్చితంగా వేయాలండి, అప్పుడే మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, మనకు మాటల్లోనే బొరుగులు కూడా నానిపోయాయి. ఇప్పుడైతే మనం దీన్ని పక్కకు తీసేసుకొని ఓ బాల పెట్టుకొని ఇందులోకి మనము కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. ఒగ్గానికి ఆయిల్ కొంచెం వేసుకోవాలండి, ఎందుకంటే మనకు బొరుగులు ఆయిల్ ఎక్కువ పీల్చుకోవు కాబట్టి చూసి కొంచెం వేసుకోండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం తిరువాత గింజలు అయితే వేసుకుందాము. అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా అయితే వేసేసుకుందాము. చూడండి, ఉల్లిపాయలు కొంచెం అయితే ఎక్కువనే ఖచ్చితంగా అయితే వేసుకోండి. మనకు ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్ అయితే రావాలండి. మనకు పచ్చి పచ్చిగా ఉంటే మటుకు టేస్ట్ అయితే ఉండదండి, కాబట్టి కొంచెం ఏగిపోయాకే టమోటాలు అయితే వేసుకోండి. పండిన టమోటానే వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. అలానే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, చూడండి అన్నీ అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అయితే కారంకి తగినంత అయితే మనమైతే వేసేసుకోవాలి. చూడండి, మొత్తం వేసేసాను. ఇప్పుడైతే మనం ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా బాగా అయితే మొగ్గించుకోవాలి. చూడండి, ఇందులోకి మనం చిటికెడంత పసుపు అయితే వేసుకుందాము. చూడండి, మనకు పసుపు ఎంత సరిపోతుందో అంతైతే వేసుకుందాము. మనకు ఒగ్గానికి ఖచ్చితంగా అయితే పసుపు అయితే వేయాలండి. చూడండి, మనకైతే తర్వాత మొత్తం మొగ్గిపోయింది. ఇప్పుడైతే మనం నానబెట్టి పెట్టుకున్న బొరుగులు అయితే వేసేసుకుందాము. మనము హై ఫ్లేమ్ మీద కాకుండా చిన్నగా పెట్టుకొని కొంచెం అయితే బాగా బొరుగులకి ఆ గ్రేవీ మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. అలానే టేస్ట్కు తగినంత సాల్ట్ కూడా అయితే వేసేసాను. ఇప్పుడైతే ఒకసారి అయితే మొత్తం మనము కలుపుకుందాం ఇలా. అసలు చూస్తుంటే నాకైతే ఇప్పుడే నోరు ఊరుతుందండి, ఎప్పుడెప్పుడు తిందామా అని. చూడండి, మొత్తం అయితే కలిపేశాను. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పుల పొడి అయితే వేసేసుకుందాము. పప్పుల పొడి ఖచ్చితంగా వేయాలండి. కొంచెంమంది పప్పుల పొడి వేయకుండా చేస్తారు, అది అంతగా టేస్ట్ అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పప్పుల పొడి చేయండి. ఫైనల్గా అయితే మనం కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే మనకి ఒగ్గాని అయితే అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడైతే మనము బజ్జీలు అయితే వేసుకుందాము. మనము బజ్జీ పిండి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడైతే మనము బజ్జీల పిండి వేయించుకనీక మనము బాల పెట్టుకొని ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూడండి, మనకైతే కొంచెం ఆయిల్ అయితే వీటెక్కించుకుందాము. ఆయిల్ కూడా వీటెక్కింది. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న బజ్జీల పిండితో మిర్చి బజ్జీ అయితే వేసుకుందాము. చూడండి, పొద్దున టిఫిన్ కదండి, మా ఆయనకు టైం అవుతుంటే త్వర త్వరగా చేశాను. ఒగ్గానైతే స్లోనే చేసేసాను, కానీ కొంచెం బజ్జీనే త్వర త్వరగా చేసేసాను. అందుకే కొంచెం ఎక్కువైతే బజ్జీ అయితే వీడియో తీయలేదు. చూడండి, బజ్జీలు అయితే ఎంత మంచిగా వచ్చేసాయో. మా ఆయన కూడా చాలా బాగా చేశారు దివ్య అన్నారు. ఇద్దరం అయితే మార్నింగ్ టిఫిన్ ఇష్టంగా కడుపునిండాగా అయితే తినేసాము. ఈరోజు మా వీడియో ఇదే అండి. Okay friends, bye.